ఏ వాడు అంత కాదులే, ఎద్దలు ఎన్నికల్లో మరి మోడల్ అల్లరి కాదు, కాదు కాదు ఇదే చిన్న ఇదే చిన్న ఈ లేతోటితో లేతోటికి మరి ఇంకా అదంతా ఎన్నికలు కానీ ఇంకా సత్య ఒకసారి బండ్లో ఎద్దు బండ కట్టారు, కొత్త బండ కట్టి కోపోయాలు ఊరికే కోపోయితే కావాలి కావాల్సిన మంట కాసి బంట పోకోయి కోపోయి కోపాయి బాగున్నది అప్పుడు కోపోయి అప్పుడు ఇట్లా రాస్తాలు ఎవరు రాలేదు, ఎక్కడెక్కడ ఆకలో లేవు, ఒకరి వచ్చేవాళ్ళు రాస్తా పెట్టి బొమ్మ తీయాలి. ఎవరి దగ్గర రావాలి రేపు రేపు తిరునాళ్ళ రేపు రేపు లేదు బండ పంట బండ పని లక్ష రూపాయలు డబ్బులు కావాలయా?
రంగారాన్ని చేరుకుని పటాకులు ఎస్టీఆర్ ఎస్టీఆర్
లైక్ చూస్తున్న మీద ఒకరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
యువత ఎగిరి
ఇంకా తీసి టైం అయింది.
ఓకేనండి, అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు ఉండకూడదు. ఓకే
ఇప్పుడు ఎట్లా పక్కా పంపించింది ఇంతసేపు. ఇప్పుడు నాలుగు మూడున్నర పైన
ఓకేనండి, అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు నెల్లూరు వారు వచ్చి టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి.
నా డ్రైవరు హరికృష్ణ అన్న, ఉయ్యందన హరికృష్ణ డ్రైవర్ వచ్చేసరికి ఉయ్యందన హరికృష్ణ, సపటం వీరబ్రహ్మ నాయుడు గారి వారు వారి driver.
ఆయన ఇద్దరు ఉన్నారు.
Hi Pothuri, hi Ajay, hi hi.
దాపటికింత left అరుణాచలం. Sivakrishna Chowdary గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, K S Reddy Nandi breeding bull centre.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. K S Reddy Nandi breeding bull centre గౌరవ నల్లమాద ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆర్కే బుల్ సత్తూట శిరీష చౌదరి గారు, Sivakrishna Chowdary గారు, Vetapalem వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Hi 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 Sai Chowdary hi. అవ్వదు.
రెండవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు సూర్యుడు చంద్రుడు జత రావాలి.
ఓకే ఓకే.
పర్యటన తక్కువ రాలేదు, పర్యటన నేను టైం దాకా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bull Sattota Sirisha Chowdary Reddy Nandi breeding bull centre Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, Ramalakshmipuram.
నేను పర్యాసేద్దాం పోగొట్టు మరి. అది సన్నదే కాదు, లావుది కాదు, సన్నదే కాదు.
లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ని subscribe
K S Reddy Nandi breeding bull centre Koppula Srinivasa Reddy గారు, గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, సూర్యాపేట జిల్లా.
వస్తుంది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అరుణాచలం దాపటికిత్త అరుణాచలం ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారిది. గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు జత రావాలి. ఆ తదుపరి మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంఏ డి కాసిం మీనావలి గారు,
పడుతుంది దాని బలమే రావాలి,
సాలే కాడి తగ్గింది వాళ్ళకి.
దాని బలమే రావాలి.
అవి లాగేదాన్ని బట్టి పదిహేను నిమిషాలు.
గన్నేపల్లి. మూడో జత రెడీగా ఉండాలి.
పొలం వస్తుంది, దాని నిలబడితే ఆగదు, అందుకే నిలబడదు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, K S Reddy Nandi breeding bull centre, గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ విభాగం సమయము పదిహేను నిమిషములు.
అది ముందుకు అది రాదు, అందుకు దీన్ని ఆప కొత్త సమానంగా రాలేదు.
రెండవ జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలి, కాడి కట్టుకుని రావాలి,
ఏ దాని ముందు కొండయ్యా నువ్వు
కాడి కట్టుకుని రావాలండి ప్రతి ఒక్కరూ కూడా వెంట వెంటనే రావాలి.
ఎక్కితే పోలేదు, అది
పన్నెండు జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది.
వస్తుపోయి తెచ్చుకోలేదు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం,
ఆరు నిమిషాల ప్రకారం తీసేయాల్సింది,
నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం,
పది ఆపేయాల్సింది, ఇడికొచ్చి ఆపేయాల్సింది.
రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు ఎన్ని తిప్పుకో, టైం అయితే అడిగితే కలిసింది. తిప్పుకొని నువ్వు టైం అయిపోయింది వాడు గెలిచిన
రెండవ జత వారు కాడి కట్టుకుని రావాలి, తీసుకురావాలి. కొన్ని ఒక్క చేతితో బాబు కోర్టులో పనిచేసేవారు చూస్తాం కాదు, మీరు వెనకమాల పేడ చేస్తా ఉంటే తీసేయాలి ఎప్పటికప్పుడు. పోటీలు చూస్తాం కాదు, శుభ్రం చేయాలి కోర్టులో.
మొండికేసుకొని లాగుతుందా? పడతాయి ఆమెకైనా పడతాయి, ఎవరికైనా పడతాయి. మొండికేసుకొని లాగుతుంది. తొక్కాయి పాపం.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎన్నిసార్లు మన
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, సూర్యాపేట, తెలంగాణ రాష్ట్రం, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగుంది, ఇది మిగిలితే అది రాలేదు, అందుకే ఎందుకు తక్కువ వస్తుంది దాన్ని
రెండవ జత వారు కాడి కట్టుకుని రావాలి.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్
మిగిలితే
రెండవ జత వారు కాడి కట్టుకుని బయలుదేరి రావాలండి త్వరగా.
దీనికైతే దాని ముందు వస్తుంది, అందుకే అందుకే దాన్ని పడ్డదానికి చివరి కట్టింది. కోపం వచ్చింది.
గురు
పోపు కట్టిన అందుకే
అన్న కొంచెం కనవా బాగా హీట్ అవుతుంది అన్న, కొంచెం కొంచెం వాటర్ వాటర్ బాటిల్.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. K S Reddy Nandi breeding bull centre గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, తెలంగాణ రాష్ట్రం. ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ పక్కరా పక్కరా బాబాయ్, నాకు తగులవు.
రేపు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
దాని వారధి ఎంత ఉంది కింద, దాని వారధి ఎంత ఉందో పాపం.
తొమ్మిది బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. రెండవ జత వారు బయలుదేరి రావాలి. మేకా అంజలి గారు, సల్గొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి మీ జతని, కాడితో సహా రావాలి.
అంతే ఎంతలా ఉందో ఏరా మనిషి కాసుకో ఏ పెద్దోళ్ళు జత తీసుకున్నది అయ్యే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండ మాత్రమయ్యా నీటికి చేర్చారు. అయ్యా ఒకసారి దెంతలు తెచ్చారయ్యా మొద్దు బండ చచ్చిపోయిన ఎత్తులు దారాలకి రాత్రి కొడుకు
రెండవ జత వారు రావాలండి, కాడి కట్టుకుని రావాలి.
బండ మూరకుండా దొంగతలు చూసి బాగా బండ అది నేల లేసద్దు, నేల తన్నుకో తన్నుకో వస్తుంది. నేల ఎట్లా నుండి కట్టేసింది, అది దున్నుకోవద్దు నేల చచ్చిపోయిన
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. రెండో జత వారు రావాలి, కాడి కట్టుకుని రావాలి.
తీసకే రావాలి సేపు లాభం అది మిగిలితే రాదు, మిగతా తగ్గిస్తుంది.
ఇది
నాలుగు నిమిషములు ఉన్నది.
ఒక్క నిమిషం నుంచి
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కేపూర్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. ఫోన్ ఓవర్ హీట్ అవుతుంది.
గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. రెండవ జత రావాలండి, కాడి కట్టుకుని రావాలి, త్వరగా తీసుకురావాలి. మూడు నిమిషముల ఉన్నది, మూడు నిమిషముల ఉన్నది.
హాయ్ Venkateswara Agathalli, hi
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. A S Reddy Nandi breeding bull centre, గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ.
hi hi.
ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గౌరవనీయులు
Hi.
Doctor ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తితో ఈ ప్రాంతంలో రైతులను ప్రోత్సహించాలి అనే మంచి ఉద్దేశంతో వారి యొక్క మిత్రులతో ఏర్పాటు చేయించినటువంటి కార్యక్రమం రాబోయే రెండు రోజులు రెండు నిమిషములు ఉన్నది. ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలోను, రేపు న్యూ కేటగిరీ విభాగం, అదేవిధంగా పద్నాలుగో తేదీ ఎల్లుండి సీనియర్స్ విభాగం పెద్ద బండ పోటీ నిర్వహించడం జరుగుతుంది. బండ్లు కూడా గతంలో ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రదర్శన కమిటీకి దేవస్థానానికి బహుకరించారు. గౌరవ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న.
గౌరవ శాసనసభ్యులు కనిగిరి మరియు వారి యొక్క అభిమానులు, మిత్రులు, బహుమతి దాతలంతా కూడా ఆహ్వానిస్తున్నారు.
Driver Harikrishna brother, driver Harikrishna brother,
రెండవ తత్వం రావాలి.
Harikrishna driver.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఒక్క నిమిషము ఉన్నది. K S Reddy Nandi breeding bull centre గౌరవ నలమాద ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ర టేబుల్ లైన్లో ఉండాలి. ఓకే, కర్ర ఇక్కడ పెట్టిన కర్ర ఏం చేశారు మళ్ళీ? ఓకే, ముప్పై సెకండ్లు ఉన్నది. ఓకే, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
అవును అవును బ్రదర్, సరిగా చేయలేదు.
బాబు గొలుసు రాడ్డు ఒకసారి తీసుకోండి.
ఫోన్ బాగా ఓవర్ హీట్ అవుతుంది బ్రదర్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే
బాబు ఒకసారి గొలుసు రాడ్డు ఇవ్వండి బాబు. ఓకే, ఇస్తారు, తీసుకోండి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం K S Reddy Nandi breeding bull centre, గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల ముప్పై ఐదు అడుగుల పదకొండు అంగుళములు. మూడు వేల ముప్పై ఐదు అడుగుల పదకొండు అంగుళములు.
Okay okay friends.